ఎర్ర బచ్చలి పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి ఎర్ర బచ్చల కూర, కందిపప్పు, టమాటా, ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు. ముందుగా కుక్కర్ తీసుకొని కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగినటువంటి కందిపప్పులో కొద్దిగా పసుపు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తరుగు, కట్ చేసినటువంటి బచ్చల కూర వేసుకోవాలి. దాంట్లోనే చింతపండు కూడా వేసుకొని వాటర్ పోసుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. పప్పు అంతా బాగా ఉడికిందండి. దీన్ని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా పప్పు అంతా బాగా ఎనుపుకున్నామండి. ఇప్పుడు దీనికి పోపు రెడీ చేసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం పప్పు రెడీ చేసుకున్నాం కదా, పప్పు పోపులో వేసుకోవాలి. ఇలా పోపులో పప్పు అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని పప్పు అంతా తెల్లనివ్వాలి. పప్పు అంతా బాగా తెల్లిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎర్ర బచ్చలాకు పప్పు కూర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.